ఫ్రెండ్స్, వీడియో స్టార్ట్ చేసే ముందు ఈ వీడియోను లైక్ చేయండి. అదేవిధంగా జెన్యూన్ అండ్ లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్ వస్తుంది, ఆల్ పైన ట్యాప్ చేయండి.
Hi friends, welcome back to our channel. So friends, మనకు రైతు బంధుకు సంబంధించి లేటెస్ట్గా బ్రేకింగ్ అప్డేట్ రావడం జరిగిందనమాట. సో ఇంకా రైతు బంధు రాలే అంటూ కూడా లేటెస్ట్గా అప్డేట్ చూసుకోవచ్చు అనమాట. సో ఇప్పటివరకు చాలామందికి అయితే మనకు ఇంకా రైతు బంధు డబ్బులు అయితే రైతుల ఖాతాలో జమ కాలేదు. అయితే మనకు ఎకరాకు ఐదు వేల రూపాయల చొప్పున గతంలో కేసీఆర్ ప్రభుత్వం అయితే అందజేసిందంటూ చూసుకోవచ్చు అనమాట. సో కంప్లీట్గా మనకు సాయం కోసం ఎదురు చూస్తున్న అన్నదాతలు ఇదిగో అదిగో అంటున్న అధికార యంత్రాంగం, యాసంగి పంటల పెట్టుబడులకి పెట్టుబడులకు రంది అంటూ చూసుకోవచ్చు. మళ్ళీ అప్పులు చేయాల్సి వస్తుందని ఆవేదన, త్వరగా అందించి సాగుకు సహకరించాలని వినతి అంటూ కూడా ఇక్కడ చూసుకోవచ్చు అనమాట. కంప్లీట్గా మనకైతే సో యాసంగి సీజన్ ప్రారంభమైన ఇప్పటి వరకు కొత్తగా ఏర్పడిన ప్రభుత్వం తమ ఖాతాలో డబ్బులు జమ చేయకపోవడంపై రైతులైతే ఆందోళన చెందుతున్నారు. గతంలో రైతులకు విడతల వారీగా సో కంప్లీట్గా మనకు వారం రోజుల్లోనే రైతు బంధు డబ్బులైతే కంప్లీట్గా పూర్తి స్థాయిలో అకౌంట్లో పడేవి. మొదట ఎకరం ఉన్నవారికి, ఆ తర్వాత రెండు ఎకరాలు ఉన్నవారికి, ఆ తర్వాత మిగతా వారికి డబ్బులు ఖాతాలో పడుతూ ఉండేవి. కానీ ఇప్పటికీ వారం రెండు వారాలైనా సో ఒక్క రైతు కూడా రైతుల ఖాతాలో డబ్బులు పడని పరిస్థితి అయితే ఏర్పడిందనమాట. ఇక రాష్ట్రంలో మనకు కొత్త ప్రభుత్వం కొలువుదీరింది. యాసంగి సీజన్ ఇప్పటికే ప్రారంభమై రైతులంతా తమ పనుల్లో ఉన్నారు. పెట్టుబడి కోసం మనకు ప్రతి ఏడాదిలాగే సాయం అందుతుందని ఎదురు చూస్తున్నటువంటి వారికి నిరాశ ఎదురైంది చూసుకోవచ్చు. ఇప్పటికి ఇప్పటి వరకు పెట్టుబడి సాయం ఖాతాలో పడకపోవడంపై రైతాంగం అంతా ఆందోళన చెందుతుందంటూ కూడా ఇక్కడ అప్డేట్ చూసుకోవచ్చు అనమాట. అయితే ప్రభుత్వం మాత్రం రైతు బంధు సాయం అందించే ప్రక్రియ మొదలైందని చెప్పింది. అయితే ఇప్పటి వరకు ఎంతమంది రైతుల ఖాతాలో డబ్బులు జమ అయ్యాయనే సమాచారం మాత్రం అధికారుల వద్ద స్పష్టంగా లేదు. కేవలం రెండు మూడు ఎకరాలు ఉన్న రైతులకు కూడా ఇప్పటి వరకు సాయం అందలేదు. సో కంప్లీట్గా దీంతో తమ ఖాతాలో డబ్బులు సో ఎప్పుడు జమ అవుతుందని రైతులైతే వ్యవసాయ శాఖ కార్యాలయ చుట్టూ తిరుగుతున్నారని చూసుకోవచ్చు అనమాట. సో యాసంగి పంటల సాగు రైతులు ఇప్పటికే మొదలుపెట్టారు. చిన్నకారు సన్నకారు రైతుల ఖాతాలో రైతు బంధు నగదు వేస్తామని ప్రభుత్వం ప్రకటించినప్పటికీ ఇప్పటి వరకు ఆ దిశగా చర్యలు తీసుకోలేదు. ఈసారి అసలు రైతు బంధు డబ్బులు వస్తాయా లేదా అని రైతులంతా ఆవేదన చెందుతున్నారంటూ కూడా ఇక్కడ చూసుకోవచ్చు అనమాట. అయితే మనకు రైతాంగానికి అండగా నిలవడంలో భాగంగా కేసీఆర్ ప్రభుత్వం పెట్టుబడి సాయం అందించే బృహత్తర కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. ఏడాదికి రెండు విడతలుగా ఈ సాయం అందించింది. కాగా కొత్తగా ఏర్పడిన ప్రభుత్వం ఇప్పటి వరకు అందించకపోవడంపై ఎదురు చూడాల్సిన పరిస్థితి సో నెలకొందంటూ కూడా చూసుకోవచ్చు అనమాట. సో ఇంకా ఖాతాల్లో పడాలి అంటూ చూసుకోవచ్చు. సో కంప్లీట్గా సో మనకు సో కీరమేరి సంబంధించి ఇక్కడ చూసుకోవచ్చు అనమాట. సో నాకు ఐదు ఎకరాల భూమి ఉంది. వాళ్ళ పేరు సంబంధం, నా పేరు కుడిమీద గోపాల్, నాకు ఐదు ఎకరాల భూమి ఉంది. వానాకాలం పంటలో పత్తి, కందులు పండించాను. ప్రస్తుతం నువ్వులు, మొక్కజొన్నతో పాటు మినుములు, పెసర పంట వేయడానికి భూమి సిద్ధం చేసుకున్న సాగుకు పెట్టుబడి అందక ఇబ్బంది అయ్యింది. సో గతంలో ఈ పాటికే పెట్టుబడి సాయం అందేది. ఈసారి కొత్త ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. సో దీంతో కొంత జాప్యం జరుగుతుందని చెప్పారు అధికారులు చెప్తున్నారు. రైతు భరోసా అన్నారు, ఇప్పటికైతే రైతు బందే అమలు చేస్తామంటున్నారు. అదన్న ఈ టైంలో ఇస్తే రైతులకు ఉపయోగపడుతుంది, ప్రభుత్వం వెంటనే ఆ దిశగా ఏర్పాట్లు చేయాలంటూ కూడా ఒక రైతు ఆవేదన చూసుకోవచ్చు అనమాట. సో ఇప్పటివరకు మనకు రైతు భరోసా అని పేరు పెట్టారు, కానీ దాని నెక్స్ట్ వచ్చేటటువంటి విడతలో అమలు చేస్తామని చెప్పారు. దానికి సంబంధించిన విధి విధానాలు ఖరారు కాకపోవడంతో పాత పద్ధతి ప్రకారమే రైతు బంధు డబ్బులు వేయండి అని ఆల్రెడీ సీఎం అయితే అధికారులకు ఆదేశించారు. కానీ ఇప్పటివరకు ఏ ఒక్క రైతుకు డబ్బులు అయితే క్రెడిట్ కాలేదన్నమాట. సో మాకు కూడా రాలేదు. ఒక ఎకరం లోపు, ఎకరం పైన, ఎకరం పైన ఇరవై గుంటలు కానీ, ఎకరం లోపు నలభై ముప్పై గుంటలు కానీ ఈ విధంగా ఉన్న వాళ్ళకు కూడా ఇప్పటివరకు రైతు బంధు డబ్బులు అయితే రాలేవు. సో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఎవరెవరికి డబ్బులు వచ్చాయి, ఎవరెవరికి డబ్బులు రాలేవు అనే దాని గురించి. Okay friends, thanks for watching this video. జై.